దేశంలో వ్యవసాయ యాంత్రీకరణతో ఖర్చు, శ్రమ తగ్గిందని సంతోషిస్తూ ఉండగానే మరోవైపు వ్యవసాయ, ఉద్యాన పంటల సాగులో రసాయన ఎరువుల వినియోగం విచక్షణారహితంగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించి విదేశాలకు ఎగుమతి చేసే స్థాయిలోకి వచ్చినప్పటికీ రసాయనాలు వాడకం మాత్రం తగ్గడం లేదు. ఏపీ, తెలంగాణ సహా అనేక రాష్ట్రాల్లో అధిక దిగుబడులు సాధించాలన్న ఆశతో చాలామంది రైతులు విష రసాయనాలు విచ్చలవిడిగా వాడటం పర్యావరణానికి విఘాతం కలిగిస్తోంది. రసాయన అవశేషాలతో కూడిన ఆహార ఉత్పత్తులు తిని ప్రజలు కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో సేంద్రియ సాగును ప్రోత్సహించేందుకు కేంద్రం పరంపరాగత కృషి వికాస్ యోజన కింద చేయూత అందిస్తూ ఉండగా దీన్ని తెలుగు రాష్ట్రాలు క్రమంగా అందిపుచ్చుకుంటున్నాయి.
దేశంలో హరిత విప్లవం నేపథ్యంలో వ్యవసాయ ముఖ చిత్రం మారిపోయింది. పంట దిగుబడులు గణనీయంగా పెరిగి ఆహార ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించింది భారత్. అదే సమయంలో సాగులో రసాయనాల వినియోగం కూడా పెరిగింది. విచ్చలవిడిగా రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు, కలుపు మందులు వినియోగిస్తూ ఉండటంతో భూమి శక్తి కోల్పోయి నిర్జీవంగా తయారవుతోంది. ఇలా పండించిన రసాయన అవశేషాలతో కూడిన పంటలు, ఆహారం తినడం వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది. పంటల్లోంచి ఒంట్లోకి రసాయనాలు వచ్చేసి మానవాళి ఆరోగ్యాలను కబళించేస్తుండటం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. అదే సమయంలో పర్యావరణం, భూమి ఆరోగ్యం, నీరు కలుషితమవుతుండటంతో పాటు పొలాల్లో భాస్వరం నిల్వలు భారీగా పేరుకుపోయినట్లు అనేక అధ్యయనాలు, నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పరంపరాగత కృషి వికాస్ యోజన కింద చేయూత కేంద్రం సేంద్రియ సాగును ప్రోత్సహిస్తుండగా క్రమంగా సత్ఫలితాలొస్తున్నాయి. పంట ఏపుగా పెరిగి మంచి దిగుబడి రావాలంటే నేలకు సూక్ష్మ, స్థూల పోషకాలు అవసరం. గతంలో సేంద్రియ ఎరువుల ద్వారా అవి సమపాళ్లలో అందేవి. అరవయవ దశకంలో విజయవంతమైన హరిత విప్లవం అనంతరం అధిక దిగుబడి ఇచ్చే పంట వంగడాలకు తోడు సాగులో రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు, నిషేధిత గ్లైఫోసెట్ కలుపు మందుల వాడకం విపరీతంగా పెరిగింది. ఫలితంగా ఆహారోత్పత్తిలో భారతదేశం స్వయం సమృద్ధి, ఆర్థిక స్వావలంబన సాధించింది. కానీ కాలక్రమంలో రసాయనాల ఉధృతి మరీ కట్టుతప్పింది.
ప్రమాదకర రసాయన ఎరువులను విచ్చలవిడిగా వినియోగిస్తున్న దేశాల్లో భారత్ కూడా ఒకటి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం దేశవ్యాప్తంగా అరవై నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు మిలియన్ మెట్రిక్ టన్నుల రసాయన ఎరువులు పొలాల్లో గుమ్మరించారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇది ఒకటి పాయింట్ ఆరు శాతం ఎక్కువ. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్లో జాతీయ సగటుకు రెట్టింపు స్థాయిలో రసాయన ఎరువులు వాడడం ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. కొన్ని జిల్లాల్లో అది ఏకంగా నాలుగు నుంచి ఆరు రెట్లకు పైన ఉండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. తెలంగాణలో సైతం ఇదే దుస్థితి నెలకొన్నట్లు కథనాలు వెలువడుతున్నాయి. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే సాగు భూములు నిస్సారమై భారతీయ ఆహార, పౌష్టిక భద్రత, ప్రజా సంక్షేమం పెను ప్రమాదంలో పడతాయని వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు హెచ్చరిస్తున్నారు.
మనుషులు తాగుబోతులు అయిపోయి తాగి వాళ్ళది ఎట్లా అయితే కిడ్నీలు, లివర్లు పోతున్నాయో అదేవిధంగా భూమిని కూడా ఎంతవరకైతే ఎరువులు వేసుకోవాలి, ఆ మామూలు సేంద్రియ ఎరువులు వేసుకోవాలి, మిగతా ఎంత రసాయన ఎరువులు ఎంత తక్కువ వాడాలి అనేది లేకుండా మనకి యూరియా నత్రజని అనేది రెండు వందల యాభై రూపాయలకో బస్తా దొరుకుతుంది. అంటే ఇంతకుముందు ఒక బస్తా వాడే దగ్గర ఇప్పుడు ఆరు బస్తాలు ఏడు బస్తాలు వాడి భూమిని నాశనం చేసేసాయి. పంజాబ్ లాగా ఏదో మన భూములు కూడా నాశనం చేసుకుంటున్నాం.
దేశంలో చాలా రాష్ట్రాల్లో అధిక ఫలసాయం ఆశిస్తూ సాగుదారులు అశాస్త్రీయంగా తమ పొలాల్లో రసాయన ఎరువులు విపరీతంగా వెదజల్లుతున్నారు. దాంతో చేలల్లో వ్యవసాయ, ఉద్యాన పంటలకు తెగుళ్లు, చీడపీడల బెడద ఎక్కువై పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. ఆర్థిక భారం అధికమై అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతులు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలో కీలక సేంద్రియ కర్బనం దెబ్బతిని పంటల భూములు సారహీనమవుతున్నాయి. ఆయా పంట ఉత్పత్తుల ద్వారా మానవ దేహంలోకి చేరుతున్న రసాయన అవశేషాలు ఏకంగా ప్రాణాంతక క్యాన్సర్లు, ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతున్నాయి. అదే సమయంలో జీవనశైలి వ్యాధులైన రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్ వంటి సమస్యలు వేధిస్తున్నాయి. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో క్యాన్సర్ ప్రబలడం ఇందుకు ఉదాహరణ.
మీరు మా విశ్వవిద్యాలయం ఇచ్చే సూచనలు గట్టిగా పాటించండి. ఎంత అవసరం ఉందో అంతే వేయండి. అంతకు మించి కొంత తక్కువ వేసినా నష్టం లేదు, కానీ ఎక్కువ వేస్తే మాత్రం అన్ని విధాల నేలకు అనారోగ్యమే, ఆహార పదార్థాలకు తినటం వల్ల మనిషికి అనారోగ్యమే, మన యొక్క గాలికి వాతావరణ కాలుష్యమే, దానివల్ల పురుగులు రావటం, రోగాలు రావటం, తద్వారా మళ్ళీ పెస్టిసైడ్ వాడటం అది దుష్ఫలితమే, ఆర్థికంగా భారము. సో ఇవన్నీ దుష్ఫలితాలను దృష్టిలో పెట్టుకొని యూరియా విషయంలో పర్టికులర్గా కనీసం మీరు ఐదు బస్తాలు వేసే బదులు మూడున్నర నాలుగు బస్తాలు మించొద్దు, సరిపోతుంది. మీరు అది ఎక్స్పెరిమెంట్ చేయండి కావాలంటే. మేము ఎన్ని రకాల ఎక్స్పెరిమెంట్ చేసి మేము ఈ సలహాలు ఇస్తున్నాం. ఏ యూరియాని మాత్రం పర్టికులర్గా అధిక మోతాదులో వాడే ఒక అలవాటును తగ్గించుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తున్నాం.
దేశీయంగా నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, ఎన్పీకే వినియోగ నిష్పత్తి నాలుగు రెండు ఒకటికి మించకూడదు. కానీ గతేడాది ఖరీఫ్ సీజన్లో అది తొమ్మిది ఎనిమిది మూడు ఏడు ఒకటిగా నమోదైంది. గుంటూరు, తిరుపతి, బాపట్ల వంటి జిల్లాల్లో ఆ మోతాదు మరింతగా దాటిపోవడం కలవరపరుస్తోంది. పంజాబ్ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే పొలాల్లో రసాయన ఎరువుల గుమ్మరింత ఎక్కువగా ఉందని, అది తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. అయినా పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రావడం లేదు. క్షేత్రస్థాయిలో భూసార పరీక్షలను పట్టించుకోకుండా చాలా చోట్ల అవసరం లేకపోయినా యూరియా, ఇతర రసాయన ఎరువులను పొలాల్లో చల్లేస్తున్నారు. ఫలితంగా నేల సారం కోల్పోయి పంటల నాణ్యత, ఉత్పత్తి, ఉత్పాదకత విపరీతంగా పడిపోతోంది.
ఇంతకుముందు వెయ్యి మందిలో ఒకరికి కూడా క్యాన్సర్ చూడకపోయేది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవరు చూసినా నలభై సంవత్సరాలు దాటితే క్యాన్సర్ అంటుండ్రు. సో ఇదంతా మనం తీసుకునే ఫుడ్ ఆరోగ్యం కొరకు భోజనం. అటువంటిది మనం ఇవాళ విషయాన్ని తీసుకుంటే మనకి ఇంకా ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది? కాబట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున అంటే నాణ్యమైనటువంటి భోజనం రైతుల అంటే వినియోగదారునికి అందాలి, రైతు భూమిని కూడా కాపాడే పరిస్థితి రావాలనేది మా ఉద్దేశం.
దేశంలో సాగులో రసాయనాల వినియోగం పెరుగుతోన్న నేపథ్యంలో క్లస్టర్ విధానంలో రైడా సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వాలు సైతం సేంద్రియ సేద్యానికి ప్రాధాన్యతనిస్తూ రాయితీలు, ఇతర ఉపకరణాలు అందిస్తూ రైతులను ప్రోత్సహిస్తున్నాయి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ ప్రత్యేక చొరవ తీసుకుని పరంపరాగత కృషి వికాస్ యోజన కింద అన్ని రాష్ట్రాలను అప్రమత్తం చేసి చేయూతనిస్తోంది. పీకేవీవై పథకం కింద యాభై ఎకరాల విస్తీర్ణానికి ఒకటి చొప్పున క్లస్టర్లు ఏర్పాటు చేసి రైతుల్లో పెద్ద ఎత్తున మార్పు తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుని ముందుకు వెళ్తోంది. ఒక్కో రైతుకు ఒక హెక్టారుకు మూడేళ్లలో ప్రోత్సాహకంగా యాభై వేల రూపాయలు అందిస్తోంది. విష రసాయనాల అధిక వినియోగం తగ్గించి ప్రత్యామ్నాయంగా సేంద్రియ ఎరువుల వాడకం ప్రోత్సహించడం పీకేవీవై పథకం లక్ష్యం. తెలంగాణలో యాభై ఎకరాలకు ఒక క్లస్టర్ చొప్పున రెండు వేల క్లస్టర్లు ఏర్పాటు చేసి ఆర్గానిక్ మార్కెట్ కోసం కూడా పదిహేను వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో పీకేవీవై పథకం కింద అత్యధికంగా ఐదు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల ఎకరాల్లో రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది రైతులు సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వానికి నిరుడు కేంద్రం మూడు వందల పదిహేడు పాయింట్ రెండు ఒక్క కోట్ల రూపాయలు అందించింది. దేశంలో ఈ నిధులు వినియోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉంది.
సేంద్రీయ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కానీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కార్యక్రమాలు కొంత మొదలు పెట్టారు, పథకాలు కొన్ని ఇంట్రడ్యూస్ చేశాయి. కానీ దాంట్లో ఇంకా కూడా రైతులని పూర్తిగా కన్వర్ట్ చేసేంత దాంట్లో ఉండాల్సిన అటెన్షన్ ఏదైతే ఉందో అది పెట్టట్లేదు. అంటే దానికి ఒకవైపు నిధులు కావాలి, ఒకవైపు ప్రభుత్వం నుంచి కూడా ప్రయారిటైజేషన్ కావాలి.
పొలాల్లో రసాయనాల వినియోగం ఆందోళన కలిగిస్తున్నా అదే సమయంలో భూమికి, ఇటు ప్రజల ఆరోగ్యానికి, పంట పండించే రైతుకు మేలు చేసే ప్రకృతి సేంద్రియ విధానం తిరిగి ప్రాచుర్యంలోకి రావడం హర్షణీయమని వ్యవసాయ నిపుణులు అంటున్నారు. ఈ పద్ధతిలో వనగూరుతోన్న ప్రయోజనాలు గుర్తించి తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తుండటం శుభసూచకమే.
సహజ వ్యవసాయ విధానం మరింత విస్తృతమై ఎక్కువ మంది రైతులు ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేసేలా, ప్రజలు సేంద్రియ ఆహార పంటలు వినియోగించేలా ముందుకొస్తే ఉత్తమం. అది నెరవేరాలంటే స్థానిక పరిస్థితులకు తగిన వ్యవసాయ విధానాలకు పెద్దపీట వేయాలి. సేంద్రియ సాగుకు రాష్ట్రాలు వెన్నుదన్నుగా నిలవాలి. ఇబ్బడి ముబ్బడిగా రసాయన ఎరువుల వాడకం మూలంగా తలెత్తే ఉపద్రవాలపై రైతులకు అవగాహన కల్పించాలి. భూసార పరీక్షల ఫలితాల ప్రకారమే ఎరువులను వాడే విధంగా చైతన్యం పెంచాలి. అప్పుడే రైతుకు లాభం, దేశానికి క్షేమం.